అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్న ఈవినింగ్ షూట్ చేసిన వ్లాగ్ అండి. ఇంకా టైం అయితే నాలుగు ముప్పావు అయిందండి. సహస్ర అయితే నాలుగున్నరకే వచ్చేసింది స్కూల్ నుంచి. ఒక్కొక్కసారి ఏంటంటే తను రాకముందే రెడీగా ఉంచేస్తాను అనమాట. గుగ్గిళ్ళు అలాంటివి చేస్తాం కదా, అలాంటివి అయితే ముందే ఉడకబెట్టేసి రెడీగా ఉంచేస్తాను. మళ్ళీ తను వచ్చిన తర్వాత పాపం తినమంటే లేట్ అయిపోతుంది. అవి లేట్గా తిన్నారంటే మళ్ళీ నైట్ డిన్నర్ లేట్ అయిపోతుందండి. అందుకని నేను time to time maximum snacks కూడా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటానండి. బట్ అప్పుడప్పుడు పొరపాటు అయితే జరుగుతూ ఉంది. పిల్లలు కదండి, ఈ టైం అనేది ఒక్కొక్కసారి అటు ఇటు అడ్జస్ట్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా తన కోసం అయితే తనకి ఇంకా పిల్లలకి మాకు అందరికీ తినడానికైతే వాటర్ మిలాన్ తీసానండి. నిన్న నేను స్టార్ బజార్కి వెళ్ళాను కదా, ఒకసారి రెండు తీసుకొచ్చేసాను. ఈ వాటర్ మిలాన్ అయితే అందరికీ ఇష్టమేనండి. నాకు ఈ వాటర్ మిలాన్ ఉంటే కూడా నేను ఒక రెండు మూడు రోజులు స్నాక్స్ కోసం ఎదురు చూసుకునే పని ఉండదన్నమాట. ఇవి కట్ చేసి ఇస్తే అందరు చక్కగా తింటారు. నేను కానీ అమ్మ కానీ పిల్లలు కానీ అందరు ఇష్టంగా తింటారనమాట. సో ఇంకా అందరికీ కట్ చేసి పిల్లలకైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బాక్స్లో అయితే పెట్టేసి ఇస్తానండి. అంటే బౌల్లో పెట్టేసి స్పూన్ ఇచ్చేస్తే తినేస్తారు. అదే ముక్కలు ఇస్తే ఏంటంటే అంత ఆగమాగం చేసి చేసేసుకుంటారనమాట. అంతకుముందు నేను లంచ్ బాక్స్లో అంటే స్కూల్లో తినడానికని పెట్టేసేదాన్నండి. అంతకుముందు బ్రేక్ టూ థర్టీకే ఉండేది, తినేసేది, ఏం పాడవే కాదనమాట ఏ ఫ్రూట్ పెట్టినా కూడా. ఇప్పుడు వాటర్ మిలాన్ పెడితే బ్రేక్ తనకి త్రీ ఓ క్లాక్ అట్లా అవుతుంది, తినేసరికి వాటర్ మిలాన్ పాడైపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడైతే వాటర్ మిలాన్ బాక్స్లో అయితే పెట్టివ్వట్లేదండి. ఇక అందుకని ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఈ వాటర్ మిలాన్ అయితే ఇస్తున్నా అండి. వాటర్ మిలాన్ ఎక్కువ ఇవ్వాలండి పిల్లలు కానీ మనకు కానీ, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఎంత ఎక్కువ తీసుకుంటే వాటర్ మిలాన్ అంత మంచిది. ఈ మధ్యలో మా శ్రీనిక చూడండి, ఫస్ట్ పెడతానంటే వద్దంది, మధ్యలో చిన్నగా ఎలుకలాగా వచ్చి తీసుకొని పోతుందన్నమాట. ఇంకా తనకైతే తనకు కూడా కట్ చేసి ఇస్తున్నాను. ఫస్ట్ ఏమో వద్దంది, ఇప్పుడేమో కావాలంటుంది. ఇది ఇట్లనే ఏదో ఒకటి మారం చేస్తూ ఉంటారు. నాకేమో టైం అటు ఇటు కొంచెం మారుతూ ఉందండి. దాదాపు టైం టు టైం అయితే ట్రై పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇక మా అందరి కోసం అయితే వాటర్ మిలాన్ ఉంది కదండి స్నాక్స్, బట్ అయాన్షికి కూడా పెట్టాలి కదా, చిన్న బాబు కదా. వాటర్ మిలాన్ అయితే ఎక్కువ పెట్టమన్నమాట, జలుబు చేస్తుంది. వాడి కోసం అయితే నేను పియర్స్ తీసుకొచ్చానండి. నిన్న స్టార్ బజార్ నుంచి పియర్స్, యాపిల్స్ అవి తీసుకొని వచ్చాను. చిన్న కుక్కర్లో మంచినీళ్ళు పడతాను, కొంచెం మంచినీళ్ళు పట్టేసి దాంట్లోనే ఒక గిన్నె పెడతాను. ఆ గిన్నెలో పియర్స్ సగం, ఒక హాఫ్ ఏనండి, హాఫ్ పియర్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేస్తానన్నమాట. అది కుక్కర్ కుక్కర్లో పెట్టేస్తాను. ఒక నాలుగైదు విజిల్స్ అయితే రానివ్వాలండి. అయితే ఒక నాలుగైదు విజిల్స్ అయితే వచ్చాయి. చెక్ చేస్తున్నాను అనమాట ఉడికిందా లేదా అని చెప్పేసి. ఉడకపోతే మళ్ళీ అది స్మాష్ అవ్వడం కష్టం అనమాట. ఇట్లా పెడితే ఏంటంటే జలుబు చేయదండి పిల్లలకి. డైరెక్ట్గా పెడితే, ఇంకా చిన్న పిల్లలు కదండి, డైరెక్ట్గా పెడితే జలుబు చేస్తుంది అనమాట. నేను అబ్జర్వ్ చేశాను, పెట్టి చూశాను, డైరెక్ట్గా పెడితే వాటికి జలుబు చేస్తుంది. అందుకని చెప్పేసి ఉడకబెట్టి అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే చక్కగా ఉడికిపోయాయి.
ఇంకా అవైతే దాని మీద అది తోలు ఉంటుంది కదండి, అవి కూడా తీసేస్తున్నాను అనమాట. హాఫ్ ఇయర్స్ ఇవాళ పెడతానండి, ఇంకొక హాఫ్ పిల్లలకి పెట్టడం, ఎవరైనా తింటా అంటే వాళ్ళకి ఇచ్చేస్తాను, లేదంటే ఇంకా రేపు మిగతా హాఫ్ మళ్ళీ అది ఉడకపెడతాను. నెక్స్ట్ డే ఒక ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ యాపిల్ ఉడకబెడతాను అనమాట. అట్లా ఏదో ఒక ఫ్రూట్ అనేది ఉడకబెట్టి పెడుతూ ఉంటాను. ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే కొంచెం నాకైతే సజెస్ట్ చేయండి. అంటే ఇంకా ఏమన్నా ఆప్షన్స్ ఉన్నాయా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో పెట్టడానికి అని చెప్పేసి. ఇంకా పెద్ద పిల్లలకి అంటే పెద్ద పిల్లలకి కానీ మాకు కానీ తినడానికైతే గుగ్గిళ్ళని అట్లా ఎక్కువ గుగ్గిళ్ళే నేను చేసి పెడతాను. గుగ్గిళ్ళు లేకపోతే కీరా దోసకాయ ఉంటుంది కదండి, అది కట్ చేసి ఇస్తాను. అట్లా ఏ ఒక ఆప్షన్స్ ఉంటాయి. చిన్న పిల్లలకి పెట్టడానికి మాత్రం నేను వెతుక్కున్నాను అనమాట. చూడండి, నేను చూ చెక్ చేస్తే ఫస్ట్ చూస్తే ఉడికినట్టుంది, ఇప్పుడు చూస్తే మెదుపుతుంటే మెదగట్లేదు అనమాట. నా దగ్గర స్మాషర్ ఉండేది, అదేమో అది ఇరిగిపోయిందనమాట. జస్ట్ గరిటతో అంటుంటే అది మెత్తగా రావట్లేదు, అందుకే చెప్తున్నాను సరిగ్గా ఉడకలేదు అని చెప్పేసి మళ్ళీ కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ అయితే రానిచ్చి మళ్ళీ స్మాష్ చేసి పెట్టేశాను. ఇంకా ఆ పని అయితే అయిపోయిందండి. ఇంకా వాషింగ్ మిషన్ వేయలేదు, వర్షాలు పడుతున్నాయి. ఈ బట్టలేమో రెండు రోజులు పడుతుంది అనమాట ఆరడానికి. లేకపోతే నేను పైన వేసేసుకుంటాను, చక్కగా ఎండలో ఆరిపోతాయి. ఇప్పుడు కింద ఆరేస్తుంటే ఆరడానికి అయితే రెండు రోజులు పడుతుందండి. ఇంకైతే వాషింగ్ మిషన్ కూడా వేస్తున్నాను. పిల్లలు కదండి ఆగమాగం చేసుకుంటూ ఉంటారు బట్టలు. మా చిన్నోడికైతే రోజుకి నాలుగైదు డ్రెస్సులు పడతాయి. పైగా రెండు రోజుల నుంచి వాడికి ర్యాష్ వచ్చిందని నేను డైపర్స్ వేయట్లేదండి, క్లాతులు వేస్తున్నాం అనమాట. కాటన్ చీరలు ఒక రెండు మూడు చించి రెడీగా ఉంచుకుంటాను, నా దగ్గర ఉంటే ముక్కలు అవి అవసరమైనప్పుడల్లా వాడుతూ ఉంటానన్నమాట. ఇంకా అవి జాడించుకోవడము ఈ పనే సరిపోతూ ఉందన్నమాట. ఇంకా అవి కూడా ఒక ఒక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్లో వేస్తాము. ఇక వాషింగ్ మిషన్ వేస్తుంటే ఇంక మా సహస్ర వచ్చింది, దానికేమో ఎగ్జామ్ సాంస్క్రిట్ అనమాట, థర్డ్ లాంగ్వేజ్. ఫస్ట్ ఇప్పుడు ఈ ఇయర్ తీసుకుంది థర్డ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్, అది స్కోరింగ్ సబ్జెక్ట్ కదా అని చెప్పేసి నేను ఈ ఇయర్ థర్డ్ లాంగ్వేజ్ మేము సెలెక్ట్ ఆప్షన్ తీసుకున్నాం అనమాట. సో తనకి కొంచెము డౌట్స్ ఉంటే నేను చెప్తూ ఉన్నాను. నాది నేను ఇంటర్లో ఉన్నప్పుడు నాది సెకండ్ లాంగ్వేజ్ అది సాంస్క్రిట్ అంటే కొంచెం నేను మేనేజ్ చేయగలను అనమాట. సో తనకి చెప్తూ ఉన్నాను, మధ్య మధ్యలో వచ్చి అడుగుతూ ఉంది. ఇప్పుడు కనుక సాంస్క్రిట్ తీసుకుంటే ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ కష్టపడిందంటే తనకి సాంస్క్రిట్ ఈజీగా వస్తుంది. చూడండి చదువుకుంటున్నానని చెప్పి మధ్య మధ్యలో పోయి ఆ టీవీలో సాంగ్స్ వస్తే తను చూడకుండా నేను షూట్ చేశాను, షూట్ చేస్తుంటే సడన్గా వచ్చి చూడండి ఎక్స్ప్రెషన్స్ అలా పెట్టిందో. నేను షూట్ చేస్తున్నాను దానికైతే తెలియదు అనమాట. మళ్ళీ మెదలకుండా వెళ్ళి బుక్ అయితే తెచ్చుకుంది, చదువుకుంటున్నా, అరుస్తూ ఉన్నాను. ఈ పిల్లల్ని మనం మనం దగ్గర కూర్చుంటే కూర్చుంటారండి, మనం ఏదైనా పని చేసుకోవడానికైనా అవతలకి వెళ్ళగానే మన వెనకే తిరుగుతూ ఉంటారు. చదువుకుంటున్నానని చెప్పి మళ్ళీ అక్కడ ఆ చిన్నోడి కోసం పాటలు పెడితే మళ్ళీ అది ఎగురుతుంది. ఇక నాకు ఇవే సరిపోతూ ఉంటాయండి. అటు ఆ పని చేసుకుంటూ ఇటు వీళ్ళని చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం పేరెంట్స్ అంటే ప్రతి మదరు ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. నేను నేను కూడా జస్ట్ చెప్తున్నానండి, అంతే, ఏం లేదు.
ఇక అందరివైతే స్నాక్స్ అయిపోయినాయండి. తినడం చదువుకునే వాళ్ళు చదువుకుంటున్నారు. నేను ఇంకా డస్ట్బిన్ ఇంకా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అదైతే ఆరిపోయింది, ఇంకా లోపల పెడుతున్నానండి. తడి తడి అని లోపల పెడితే దోమలు వస్తాయి, నాకు భయం అనమాట. ఇంకా కొంచెం తడిగా ఉంటే కూడా తుడుస్తున్నా అండి. బండలు మావి ఫ్లోర్ వైట్ ఫ్లోర్ కనపడదు, తడి ఏ మాత్రం కొంచెం తడి కనిపించినా తుడుస్తూ ఉంటాను ఆ కర్ర పట్టుకొని. ఎవరన్నా పడ్డారంటే డేంజర్ కదా, అందుకని చెప్పేసి అటు తుడుస్తూ ఇటు తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాను. సాయంత్రం కాసేపు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది పిల్లలు స్కూల్ నుంచి వస్తే. ఇక మన తమ్మునేలు చూసారు కదండి, ఒక పని చేయాలంటే బద్ధకం అనేది అంటే ఏం లేదండి, బట్టలు మడతేయడం అంటే ఎంత పనైనా చేస్తాను కానీ ఈ బట్టలు మడతేయాలంటే బాబోయ్ నాకు ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వెరైటీ చేసి పెట్టమన్నా మూడు పూట్ల చక్కగా చేసి పెడతాను. ఇంట్లో పని ఏదైనా చేయమన్నా చేస్తాను. కానీ చూడండి బట్టలు మాత్రం నాకు ఎక్కడ లేని వంక వచ్చేస్తుంది బట్టల్ని చూస్తే. నా వీడియోస్ ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకు కూడా ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. నాకు ఉన్న వీక్నెస్ ఇదేనండి, బట్టలు మడతాయాలంటే యమ బద్ధకం అనమాట. రెండు రోజులు బట్టలు అలానే ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు చాలా వరకు అవాయిడ్ చేస్తూనే ఉన్నానండి. ఒక్కొక్కసారి అయితే అంతకుముందు అయితే మూడు నాలుగు రోజుల బట్టలు కూడా అలానే ఉండేవి. బట్ చూడ్డానికి అయితే ఇల్లు ఆగంగా ఉంటుంది. ఇంకా నేను చాలా వరకు <laughs> రియలైజ్ అయ్యి అయ్యో మరి చండాలంగా ఉంటుంది ఆగంగా ఉంటుందని చెప్పేసి కొంచెం కొంచెం మార్చుకున్నాను అనమాట. నాకు నేను అయినా కూడా రెండు రోజులు బట్టలు పెండింగ్ పెడతానండి, అలానే ఉంటాయి. ఒక్కొక్కసారి వెంటనే మడతేస్తాను, ఇట్లా కూర్చొని మాట్లాడితే ఒక్కొక్కసారి ఏమో అలానే రెండు మూడు రోజులు బట్టలు అలానే ఉంటాయండి. మీకు కూడా ఇంతేనా? మీరు ఇలాంటి ప్రాబ్లం ఏదన్నా ఉంటే అది అవాయిడ్ చేయడానికి ఏదన్నా సజెషన్ ఉంటే చెప్పండి. ఎంత పని చేయమన్నా ఎన్ని వంటలు చేయమన్నా చేస్తాను, ఇంక ఏ పని చేయమన్నా చేస్తాను, ఎంతసేపు చదివించమన్నా చదివిస్తాను, ఏదైనా షాపింగ్ చేయమన్నా చేస్తాను. కానీ ఈ బట్టలకు వచ్చేసరికి నాకు ఏంటోనండి, నాకు ఈ ఈ ప్రాబ్లం అయితే ఉంది, ఇదైతే పోవట్లేదనమాట. మరి చీ అనిపిస్తుంది నాకే, మరి నాకు ఇంత బద్ధకం ఆ బట్టల విషయంలో అని చెప్పేసి ఒక్కోసారి అద్దం ముందు నుంచి నాకు నేనే అనుకుంటానన్నమాట. మనమే ఇలా ఆగమాగంగా పెట్టుకుంటే మరి పిల్లలు రేపు మన దగ్గర నుంచి ఏం నేర్చుకుంటారని చెప్పేసి నాకు నేనే అనుకుని అప్పుడప్పుడు బద్ధకం వచ్చినా మళ్ళీ రియలైజ్ అయ్యి మడతేస్తూ ఉంటానండి. కొంచెం మడతేస్తాను, మళ్ళీ వేరే పని చేసుకుంటాను, కొంచెం మడతేస్తాను, లేదా టీవీ దగ్గర పెట్టుకొని మడతేస్తూ పని చేసుకుంటూ ఉంటానన్నమాట. చిన్నోడైతే ఇప్పుడు దాకా ఆడుకుంటూ ఉన్నాడు. ఇక వాడికి నిద్ర వాడికైతే నిద్ర వచ్చేసిందండి. ఇంక వాడిని అయితే నిద్రపుచ్చాలి. చెప్పాను కదా డైపర్స్ అయితే వేయట్లేదనమాట. క్లాతులు రెండు నిమిషాలకు ఒకసారి మార్చాల్సి వస్తుంది. ఇంకా క్లాత్ వేసి వాడిని అయితే వారి రూమ్లోకి తీసుకెళ్తున్నాను. అక్కడ ఉయ్యాలు ఉంటుంది, ఇంకా ఉయ్యాల పడుకోబెడదామని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నానండి. వాడు కాసేపు ఉయ్యాలు నిద్రపోతాడు. వాడికి మార్నింగ్ అంతా ఉయ్యాల అలవాటు అనమాట. నైట్ అయితే పడుకోడు ఉయ్యాల్లో, మార్నింగ్ మాత్రం ఉయ్యాలని పడుకుంటాడు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. సో ఇంక నిద్రపోయాడు వెంటనే, ఉయ్యాల వేయగానే నిద్రపోయాడు అనమాట. వెంటనే వచ్చేసాను బయటికి నేనైతే.
ఇంకా పిల్లలైతే సంగీతము అంటే సంగీతానికి సంబంధించిన సాంగ్స్ ఉంటాయి కదా, అవైతే నేర్చుకుంటున్నారండి. చిన్న చిన్న సాంగ్స్ నేను రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి టీవీలో ప్లే చేస్తాను. అది కొంచెం రిహార్సల్ లాగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఆ పని చేసుకుంటూ ఉన్నారు. నా బట్టల పని అయితే సగం అయిపోయింది. ఇంకా అక్కడే పెట్టేసి మళ్ళీ ఫైవ్ థర్టీ దాటిపోయిందండి. నేను ఇంకా దొండకాయ ఫ్రై చేద్దాం, కర్రీలాగా చేస్తాను. అటు కర్రీలాగా ఉండదు, ఫ్రై లాగా ఉండదు, చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. వీళ్ళకి ఇట్లా చేస్తే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ముందైతే దొండకాయల్ని కట్ చేసుకుంటున్నా అండి. ముందే ఎందుకు కట్ చేసుకుంటున్నానంటే ఇది దొండకాయలు కట్ చేయడం చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఆ టీవీ దగ్గరే కూర్చొని టీ తాగుతూ దొండకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నానండి. దొండకాయలు అయితే నిన్న స్టార్ బజార్లో తీసుకొని వచ్చానండి. దొండకాయలు మాకు ఇక్కడ కేజీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది, చాలా తక్కువ ఉంటాయండి. చూసారా బట్టలు ఇంకా వెనక అలానే ఉన్నాయన్నమాట. సగం మడతేసాను. ఇంకా నాకు అది అది పెట్టుకొని కూర్చుంటే పని అవ్వట్లేదని చెప్పేసి ఇంక పక్కనే కూర్చొని కింద కూర్చొని చిన్నగా టీ తాగుతూ బట్టలు మడతేసుకుంటూ పిల్లలు అటు ప్రాక్టీస్ అయిపోయింది, సాంగ్ ప్రాక్టీస్ చేయడం అయిపోయింది. ఏం లేదండి, కొంచెం సంగీతం వింటే కొంచెం రిలాక్స్ అవుతారు కదా, మైండ్ కూడా రిలాక్స్డ్గా ఉంటుందని చెప్పేసి చిన్న చిన్న దేవుడి పాటలు కూడా నేర్పిస్తూ ఉంటానన్నమాట. వీళ్ళు సహస్ర అంతకుముందు సంగీతం కూడా నేర్చుకుంది. సో అవి చిన్న చిన్న సాంగ్స్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉందన్నమాట. దాంతోపాటు శ్రీనిక కూడా నేర్చుకుంటుంది. సో వాళ్ళకట్టు నేను నేర్పిస్తూ ఉన్నానన్నమాట. వాళ్ళైతే చదువు ప్రాక్టీస్ చేయడం కూడా అయిపోయింది అయిపోయింది కదా, ఇంకా చదువుకోండి అని చెప్తున్నాను. ఇంకా చిన్న పాప కూడా అంతేనండి. పెద్ద పాప చదువుకునేటప్పుడు ఎక్కువ కూర్చోబెట్టేస్తాను, ఒకళ్ళని చూసి ఒకళ్ళైనా చదువుతారని చెప్పేసి దాన్ని కూడా కూర్చొని చదువుకోమని నేను చెప్తానంటే బుక్స్ తెచ్చుకుంటుందన్నమాట. బాబోయ్ విడిగా చదవమంటే అసలు ఎన్ని వంకలు చెప్తుందో మా చిన్నదైతే. ఇంకా సహస్ర చదువుకుంటుంటే మాత్రం ఎక్కువ తనతో పాటు కూర్చొని చదువుకుంటుంది అనమాట. అందుకని ఆ టైం అయితే వదిలిపెట్టను, సహస్ర ప్రాక్టీస్ చేసుకుంటుంది. సో తెచ్చుకొని అరుస్తుంటే బుక్స్ బుక్స్ అయితే తెచ్చుకుంటుందండి. ఈ దొండకాయలు మాత్రం ఎంతసేపు పడుతుంది, మనం కట్ చేయడం మాత్రం కష్టము, బట్ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. అది చిన్న చూడండి, నేను చదువుకోమంటే మళ్ళీ నేను డాన్స్ ప్రాక్టీస్ చేస్తాను, భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తుంది. మొన్న ఏదో నేర్చుకుందనమాట, అది నాకు వచ్చి చూపిస్తూ ఉంది. సరే ఈ పక్కకు వచ్చి చెయ్యమ్మా అంటే చేస్తుందనమాట. ఆంగికం బోనం అని చెప్పేసి అది వచ్చింది స్కూల్లో. వీళ్ళ ప్లే స్కూల్లో మేడం కూడా ప్రాక్టీస్ చేయమందంట, రేపు వాళ్ళ ప్రోగ్రామ్కి వేస్తుందంట. అందుకని నన్ను మాత్రం యమ్మ సతాయిస్తుంది అనమాట మా చిన్నది.
ఏం చెప్పు ఇప్పుడు చెప్పు, పెట్టను. ఏయ్ శ్రీనిక,
ఏదో కోతి పని చేస్తూనే ఉంటుంది. నాకు ఇంకా సాయంత్రం కొంచెం ఫ్రీగా ఉంటాను కదా, ఏందో వాళ్ళతో మాట్లాడుతూ ఆడిస్తూ నవ్వుతూ ఏదో అరుస్తూ ఉంటానన్నమాట. దొండకాయలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే సాల్ట్ వేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలిపేస్తానండి. కలిపేసి వాటర్ అనేది పిండేయాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
షార్ప్నర్ తీసుకుందా,
నా బ్యాగ్లో ఉంది చెప్తుంటే.
షార్ప్నర్ తీసుకుందా, పెన్సిల్ తీసుకుందా. శ్రీనిక కూర్చో, అక్కడ కూర్చో. షార్ప్ చేసుకో.
ఏం రాస్తున్నావు శ్రీనిక నువ్వు? చెప్పు.
Number.
ఏ నంబర్సు సరిగ్గా చెప్పమ్మా.
Number. Number.
Numbers mummy,
Number. Number.
Numbers. అది
Number.
Which vitamin deficiency causes scurvy?
వీళ్ళని రాయించడానికి నాకు ఇంత Time పడుతుంది అనమాట. నేను చిన్నగా హాల్లో కూర్చొని పని చేసుకుంటూ వీళ్ళతో అయితే రాయిస్తాను. చదువుకుంటుందండి సహస్ర. శ్రీనికానేమో నెంబర్స్ రాస్తుంది.
నేను
What is the role of fats in body?
నువ్వు నెంబర్స్ రాస్తున్నావు,
అక్క
అక్క చదువుకుంటుంది.
నేను చదువుకుంటున్నా.
నిద్రపోతున్నాడండి.
Goitre was prominently
ఇంకా
నా అక్క అయ్యా.
Indian scientist.
వీళ్ళకి రైస్ అయితే కడిగి పెట్టేశాను, కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
During the year nineteen eighty-six, goitre was prominently in identified by, by Indian scientists in which of the following regions of India?
ఇంకా అయాన్ష్ లేసే లోపల అయాన్ష్కి రవ్వ కూడా వండేస్తాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా సిక్స్ ten అయింది. six thirty కల్లా ఇంకా అన్నీ పొయ్యి మీద పెట్టేస్తాము. అన్నీ six forty Five కల్లా అయిపోతే seven seven fifteen కల్లా dinner అయిపోతుంది.
Himalayan and South Indian of South Eastern plains, Northern plains of
forty six కూర్చో. ఫైవ్ మినిట్స్ అయిపోవాలి చెప్తున్నాను.
Goitre was.
బా లాస్ట్కి సక్సెస్ఫుల్గా <laughs> కటింగ్ అయితే చేసేసాను. నాకైతే ఇది కూడా బోర్ కొట్టదండి, ఎందుకంటే నాకు ఎందుకునో అది అట్లా అలవాటైపోయింది. ఎంత కష్టమైన వాళ్ళు ఇష్టంగా తింటున్నారంటే దాన్ని ఇంకో అరగంట సేపైనా కట్ చేసి చేస్తానండి. ఇంకా వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు దంచేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని సన్న మంట మీద ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడకబెట్టాలండి. సన్న మంట మీద అవ్వాలన్నమాట. సన్న మంట మీద ఉడికితేనే చాలా బాగుంటుంది ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ట్వంటీ మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత అయితే కొంచెం కారం వేసుకొని దింపేసుకుంటాను. కారం వద్దనుకున్న వాళ్ళు ముందే పచ్చిమిర్చి వేసుకున్నా సరిపోతుందండి. సో ఈ కూర ఉడికే లోపలైతే ఇంక అమ్మ చూసుకుంటుందని చెప్పేసి నేను కిందకైతే వెళ్ళాను అనమాట. సజ్జలు సజ్జపిండి అయిపోయింది. సజ్జలు అయితే రాళ్ళు అవి ఉంటే శుభ్రం చేసేసుకొని నీట్గా అవన్నీ ఒక కవర్లో అయితే వేసేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఈ కర్రీ అయితే కొంచెం అంటే నా స్టైల్లో అయితేనే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారనమాట. అదైతే పొయ్యి మీద పెట్టేసి ఇంకా ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట ఉడకడానికి. సన్న మంట మీద పెట్టేశాను. ఇంకా అమ్మకైతే చెప్పేసి కిందకైతే వెళ్ళానండి. సజ్జలు తీసుకొని వెళ్ళాను. మా ఇంటి ఎదురుగానే వేస్తారనమాట, పిండి పడతారు సజ్జ పిండి, రాగులు, జొన్నలు అన్నీ వేస్తారండి, చాలా బాగా వేస్తారు. సో వాళ్ళకైతే ఇవ్వడానికైతే వెళ్ళేసి వచ్చేసి ఇక సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేశాను, మేము కూడా తినేసాము. నాకు ఎక్కువ అలవాటు పిల్లలకు కూడా అన్నం తినగానే ఫ్రూట్ ఏదో ఒకటి తింటారండి. స్వీట్లు ఏమంటే బత్తాకాయ ఉంటుంది కదండి, అదైతే ఒలిచి పెట్టానండి. ఇదండి ఈవినింగ్ వ్లాగు. మా వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.